తో చిన్నపిల్లల్ని ఆశీర్వదించాలి, వారికి మంచి భవిష్యత్తు ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాం. మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you అమ్మ. మరోసారి శివమయమైన ఈ సభకి అందరికీ నిశ్చింత చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఆహ్వానం పలుకుతున్నాము. ఈరోజు కార్యక్రమాలు రెండు మూడు నిమిషాల్లో ప్రారంభమవుతుంది. గురువు గారిని వేదిక సిద్ధం చేసిన తర్వాత వేదిక మీదకి తీసుకువస్తారు. తర్వాత పూలమాలలతో అలంకరిస్తారు. తర్వాత ప్రవచనము, తర్వాత ఆయన్ని సత్కరించుకోవడము, తర్వాత భక్తులు ఒక్కొక్కళ్ళు వచ్చి ఆయనకి దర్శించుకొని ఆయన ఆశీర్వదనాలు పొందవచ్చు. దయచేసి ఒకరోజు కొంచెం ఆలస్యం అవుతుంది, అయినా సరే అందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ సభలో ఇద్దరు విశిష్టమైన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ గురించి ఒక చిన్న పరిచయము. ముందుగా ఎన్ శివశంకర్ గారు. ఈయన ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో పే రివిజన్ కమిషన్ చైర్మన్గా పనిచేస్తున్నారు. ఇంతకు ముందు ఆయన ప్రిన్సిపాల్ సెక్రటరీ ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఉమ్మడి రాష్ట్రాలలో పనిచేశారు. అంతకుముందు వరంగల్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న రోజుల్లో ఆయనకు ఆల్ ఇండియా లెవెల్లో బెస్ట్ కలెక్టర్ అవార్డు కూడా వచ్చింది. ఆయన ఈరోజు ఈ సభలో ఉండడం మాకు చాలా అదృష్టము, సంతోషంగా భావిస్తున్నాం. అలాగే మరొక విశిష్ట వ్యక్తి పసుమర్తి ఉదయభాస్కర్ గారు. పసుమర్తి ఉదయభాస్కర్ గారు వారి తండ్రి గారు పసుమర్తి కృష్ణమూర్తి గారు గొప్ప కూచిపూడి నాట్యాచారులు. తర్వాత తెలుగు సినిమాలో ఆయన చాలా సినిమాలకు దర్శకత్వం వహించారు. అంతేకాకుండా పసుమర్తి ఉదయభాస్కర్ గారు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన మన మధ్యలో ఉండడం మాకు సంతోషం. వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గురువు గారిని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా సభ్యులను కోరుకుంటున్నాను. పూలమాల తీసుకుంటున్నాను. అయిందండి?
కూర్చొని తీసుకొని
ప్లీజ్ కింద కిందకి దిగుదాం.
కాదు కాదు, భక్తి టీవీలో వేస్తా, భక్తి టీవీలో వేస్తాను.
పర్వాలేదు పర్వాలేదు, okay, I agreed I agreed please కూర్చోండి, కింద కూర్చోండి సార్ ప్లీజ్.
గురుగారు చెప్పాను, చెప్పాను.
పూలదండ వేసిన ముందుగా ఎన్ శివశంకర్ గారిని గురువు గారిని పూలమాలతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అయ్యా పూలమాల తీసుకుని పైకి ఎక్కి వేయొచ్చండి. తదుపరి పసుమర్తి ఉదయభాస్కర్ గారిని పూలమాలతో సత్కరించవలసిందిగా గురువు గారిని కోరుకుంటున్నాం. తర్వాత modern welfare association officers association cultural వింగ్కి సంబంధించి వైస్ ప్రెసిడెంట్గా ఉన్న చతుర్వేదుల శ్రీనివాస్ గారిని గురువు గారిని పూలమాలతో అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. లాస్ట్లో వేస్తాం అంటే ఆఖరిలో సన్మానం అంటే సన్మానం అప్పుడు
అప్పుడు ఇద్దాం.
సార్ నేను ఒకటి వేసేదా పిల్లలకి తర్వాత ఇద్దాం.
వెళ్ళిపోతారు వాళ్ళు, వెళ్ళిపోతారు.